CMTV news కు స్వాగతం. పెద్దిరాజు రవి చంద్ర గాయత్రి రవికి రాజ్యసభ సభ్యులుగా ఎంపిక చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ కు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పారు. గురువారం నాడు పబ్లిక్ గార్డెన్లో TELANGANA మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు రాజ్యసభ సభ్యులుగా అవకాశం రావడం తన తల్లిదండ్రుల దీవెనలు కారణమని, ముఖ్యంగా కేసీఆర్ కృషి వల్ల కేసీఆర్ పట్టుదలతో ప్రేమగా మున్నూరు కాపు సంఘం తరఫున తనకు అవకాశం కల్పించారని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ తనకు ఏ పదవి బాధ్యతలు తప్పకుండా చేసి పెడతారని, పార్టీ అభివృద్ధి కోసం కార్యకర్తలు పనిచేస్తానని చెప్పారు. గ్రానైట్ బిజినెస్ లో ఉన్నానని, తన సేవలు గుర్తించి అవకాశం కల్పించిన ktr కవితకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు గాయత్రి రవి తెలిపారు.
జిల్లాల నుంచి విచ్చేసినటువంటి మన జిల్లా అధ్యక్షులు, అలాగే కోఆర్డినేటర్స్, మండల అధ్యక్షులు మరియు అశేష ప్రజానీకం, మున్నూరు కాపు సోదర సోదరీమణులు అందరికీ కూడా
నాయకత్వం. ఈనాటి సభ అధ్యక్షులు కొండ దేవయ్య గారు మరియు వేదికను అలంకరించినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రులు మా బావగారు అనేటి కమలాకర్ గారు, చీఫ్ విప్ గారు వినయ్ భాస్కర్ అన్న గారు, మరియు బాజిరెడ్డి గోవర్ధన్ అన్న, నిజామాబాద్ ఎమ్మెల్యే గారు మరియు ఆర్టీసీ చైర్మన్ గారు, మా సోదరిమణి ఆకుల లలిత గారు మరియు ఎల్ రమణన్న నాకు ఎప్పటి నుంచో నా ఆప్తులు, నా వెన్నంటి ప్రోత్సహించి నా కంపెనీ ఇంత ఎదుగుదలకు, నేను నా రాజకీయ ఎదుగుదలకు కూడా ప్రోత్సాహం అందించిన ఎల్ రమణన్న గారికి మరియు జల్లి సిద్ధన్న గారికి, లక్ష్మణ్ గారికి, పెంటన్న గారికి, ముందున్న వారికి అన్నదమ్ములకి మరియు కన్వీనర్ పుట్టం పురుషోత్తమన్న, ఈ రాష్ట్రంలో మొన్ననే ఎలక్షన్ జరిగినటువంటి ఎన్నుకున్నటువంటి వైద్య వెంకటేశ్వర్లు గారికి మరియు రోడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు శ్రీనన్న గారికి, బొరుగుబాయి హనుమంతరావు అన్న గారికి, చల్లా హరిశంకర్ గారికి, మా అన్న పారా రాజేశ్వరరావు అన్న గారికి, ఇంకా ముందున్నటువంటి అన్నలు, నా కుటుంబ సభ్యులు మా పెద్దన్న కిషన్ అన్న గారికి, దేవన్న గారికి, వెంకన్న గారికి మరియు డాక్టర్ వెంకట గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరియు ముందున్నటువంటి నా శ్రేయోభిలాషులు, బంధువులు, మిత్రులు, నా చిన్ననాటి నుంచి
చూస్తూనే ఉండండి CMTV.